Hi friends, నేను మీ Vanitha. Welcome to PNV Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి పాతకాలపు వంట అండి. మన అమ్మమ్మలు నానమ్మలు చేసేవాళ్ళు. వర్షాకాలం వచ్చేటప్పటికి మనకి జలుబులు, జ్వరాలు, దగ్గు అనేది వస్తుంటుంది కదా. అలాంటప్పుడు ఇలాగా ఈ పప్పు చేసుకుని తింటే హెల్త్కి ఎంతో మంచిదండి. ఈ పప్పు మనకి అల్లం అలాగే పెసరపప్పు నిమ్మకాయతో చేస్తామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పెసరపప్పు ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఈ పప్పుని 2-3 సార్లు వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుంది కదండి, అందుకనే గిన్నెలో ఉడకబెట్టేస్తున్నాను. లేకపోతే కుక్కర్లో అయినా కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఇలాగ వాటర్తో శుభ్రంగా కడిగేసి పప్పు అంతా ములిగే వరకు వాటర్ పోసుకొని కొంచెం పసుపు వేసుకుందామండి. 1 టీ స్పూన్ పసుపు వేసుకొని మూత పెట్టేసి పప్పు మెత్తగా ఉడికించుకుందాం. పప్పు ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యలో కూడా కొంచెం చూసుకుంటూ మనం వాటర్ పోసుకోవాలి. చూసారు కదండి, పప్పు అనేది మెత్తగా ఉడికిపోయింది. ఒక్కసారి గరిటతో ఇలా తిప్పుకుందాం. ఇలా తిప్పిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ పోసుకుందామండి. ఇలా వాటర్ పోసి మొత్తం అంతా కూడా కలిసేటట్టు కలుపుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అల్లం అండి. అల్లాన్ని ఇలాగా లైట్గా దంచి ఇలాగ పప్పులో వేసేసుకోవాలి. అలాగే మన టేస్ట్కి తగ్గట్టుగా కళ్ళుప్పు వేసుకుందాం. అలాగే కొంచెం కారం అండి, 1 టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని ఉడికించుకుందామండి. మనం అల్లం అనేది వేసాం కదా, ఆ ఘాట్ అనేది ఆ పప్పులోకి వచ్చే వరకు కూడా మరిగించుకోవాలి. ఇలా మరిగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పప్పుని పక్కన పెట్టేసుకుని తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద కళాగిల్లో ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వెల్లుల్ని లైట్గా దంచి వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి జీలకర్ర అలాగే ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించుకుందామండి. ఈ తాలింపు అనేది కాస్తంత వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే పప్పు కన్నా ఇలాగా డిఫరెంట్గా చేసుకుంటే చాలా బాగుంటుందండి. వర్షాకాలం చాలా మంచిదనమాట. చూసారు కదండి, తాలింపు మొత్తం వేగిన తర్వాత ఈ తాలింపుని పప్పులో వేసేసి కలుపుకుందాం. ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కలిసేటట్టు కలుపుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకుందాం. పులుపు అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇందులో గింజలు మొత్తం తీసేసి రసాన్ని అయితే పిండేశాను. ఇలా రసం మొత్తం వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి అల్లం నిమ్మకాయ పెసరపప్పు అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే PNV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియో మీకు వస్తుందండి.